సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, pinapaka ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రోజు రోజు కూడా వైద్యులు అంటే వైద్యుల సంఖ్య తక్కువగా కనపడుతుంది, వచ్చే రోగుల సంఖ్య ఎక్కువ కనపడుతుంది సార్. చూడటానికి మాత్రం 24 గంటల వైద్యశాల ఇక్కడ. ప్రజెంట్ ఇక్కడ ఎటువంటి సౌకర్యాలు లేవు సార్? అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి కొత్త దాంట్లో మార్చిన తర్వాత?
ఇప్పుడు అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఇంతకుముందు సింగిల్ డాక్టర్ ఉంటే ఇప్పుడు ప్రజెంట్ pinapaka కి ఇద్దరు డాక్టర్లు కూడా వచ్చారు. 24 అవర్స్ కూడా హెడ్ క్వార్టర్లు అందుబాటులో ఉంటున్నాం. మనకు ముఖ్యంగా ఇప్పుడు సీజనల్ సఫిషియెంట్ స్టాఫ్ అందరూ కూడా ఉన్నారు. స్టాఫ్ పరంగా ఇబ్బంది ఏం లేదు. సీజనల్ వ్యాధుల పట్ల మనం అందరం కూడా ముఖ్యంగా మేము ప్రజల్ని అవేర్నెస్ చేసినాం. దాంతోపాటు ఫీల్డ్ స్టాఫ్ ముఖ్యంగా ప్రతి ఊరికి కూడా వెళ్ళి వాళ్ళు అక్కడ ఉన్న ఆశా కార్యకర్తలను పంపించి డ్రైడే యాక్టివిటీస్ ఈ విధంగా చేపిస్తున్నాం దగ్గర. దాంతోపాటు పంచాయతీ సిబ్బందిని కోఆర్డినేట్ చేసుకుంటాం. ఎక్కడైతే మనకు పరిశుభ్రంగా లేదు, దానివల్ల దోమలు పెరుగుతున్నాయో వాళ్ళకు కూడా ఇంటిమేషన్ ఇచ్చి వాళ్ళ సైడ్ నుంచి కోఆర్డినేషన్ ఒక టీం వర్క్ చేపిస్తున్నాం. మనకు ఆల్రెడీ సీజనల్ డిసీజ్ స్టార్ట్ అయింది, వర్షాకాలం స్టార్ట్ అయింది కూడా ప్రజలందరూ కూడా తోక పురుగులు లేకుండా ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా డ్రైడ్ యాక్టివిటీస్ గిన్నెలో నీళ్ళు పారబోయడం చేస్తే మనం దోమల వల్ల వచ్చే వ్యాధులు నివారించవచ్చు ముఖ్యంగా.
ఇప్పుడు మేకింగ్ ఇది ఏఎన్సీ గ్రామం సార్. వలస ఆదివాసీలు ఎక్కువ ఉండే ప్రాంతం. వలస ఆదివాసీ గ్రామాల్లో వాళ్ళకి పెద్ద అవగాహన ఉంటుంది హెల్త్ పరంగా. ఇప్పుడు వాళ్ళ సీజన్ వ్యాధులకు ఎలాంటి అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు?
వలస ఆదివాసీ గ్రామాలు మనకు 4. అందులో ముఖ్యంగా ఏం చేస్తున్నామంటే అక్కడ ఉన్న ఆశా కానీ మన హెల్త్ అసిస్టెంట్ ఉంటారు, దాంతోపాటు మొబైల్ యూనిట్ కూడా వచ్చాయి, మొబైల్ టీమ్. సో వాళ్ళని ప్రతి వారానికి ఒకసారి ఆ విలేజ్కి వెళ్ళి క్యాంపులు పెట్టించడం జరుగుతుంది. అక్కడ ఉన్న ఒక వలసాది గ్రామస్తులు ఒకరిని హెల్త్ ఎడ్యుకేటర్గా నియమించి వాళ్ళతో పాటు కోఆర్డినేట్ చేసుకుంటాం. ముఖ్యంగా ఎవరైతే చదువుకుని ఉన్నారో వాళ్ళ దాంట్లో వాళ్ళని ఒకరిని ఎప్పుడైనా ఏ సమస్య వచ్చినా మాకు అందుబాటులో మాకు ఫోన్ చేయమని చెప్పడం కానీ, ఫీవర్ చేయడం కానీ, ముఖ్యంగా ఈ పరిశుభ్రత పాటించడం, దోమలు తోకపురుగులు, మస్కిటో నెట్స్ అట్లాంటి ఏరియాలో ఏంటంటే మనం ఎంత చేసినా దోమలు తయారైతే ఉంటాయి. అట్లాంటప్పుడు ఏం చేయాలంటే మనం దోమతెరలు వాడితే బెస్ట్.
ఇప్పుడు దోమతెరలు మన ప్రభుత్వం చేత అందించే ప్రయత్నం చేస్తున్నారు సార్, లేకపోతే వాళ్ళు కొనుక్కోవడం?
మనం దోమ గత 2 సంవత్సరాల నుంచి అయితే దోమతెరల ప్రతిపాదన డిఎంహెచ్ఓ గారు పంపించాం. డిఎంహెచ్ఓ గారు రాష్ట్ర ప్రభుత్వం పంపించినప్పటికీ కూడా ఎటువంటి మనకు రిప్లై రాలేదన్నమాట.
ఓకే, అంటే దోమతెరలు
దోమతెరలకు సంబంధించిన సమాచారం లేదు. ఒకవేళ వచ్చినట్లయితే కంపల్సరీ మనం దాన్ని పంపిణీ చేస్తాం.
ఇప్పుడు మెయిన్ ఏంటి సార్, కొంతమందికి జ్వరాలు వాటికి అవగాహన ఉంటుంది సార్. ఇప్పుడు ఏ జ్వరానికి ఎటువంటి లక్షణాలు ఉంటాయి గ్రామీణ ప్రాంతాలు తెలియాలి కదా సార్. ఇప్పుడు టైఫాయిడ్ ఎటువంటి లక్షణాలు ఉంటాయి, మలేరియా ఎటువంటి లక్షణాలు ఉంటాయి, డెంగ్యూ ఎటువంటి లక్షణాలు ఉంటాయి, కొంచెం లక్షణాలు కూడా ప్రజలకు చెప్పండి.
ముఖ్యంగా మనకి టైఫాయిడ్ అనేది కలుషితమైన నీళ్ళ వల్ల వస్తుంది అనమాట. సో నీళ్ళు ఎప్పుడు కూడా ఒకవేళ ఆ ఏరియాలో మనకు మోస్ట్లీ అందరూ వాడేది గ్రామాలందరూ కూడా మనకు గ్రామ పంచాయతీ వాటర్, మిషన్ భగీరథ వాటర్ వాడుతున్నారు. ఎక్కడ లీకేజ్ ఉన్నట్టు అనిపిస్తే కంపల్సరీ నీళ్ళు కాచి వడబోసి తాగితే సరిపోతుంది, ఇంకా ఏం నీళ్ళు అవసరం. ఇంకోటి మనకు మలేరియా అనేది ఒక దోమ వల్ల వస్తుంది, ఆడైనా దోమ వల్ల వస్తుంది. అదేంటంటే మురికి నీళ్ళల్లో కూడా పెరుగుతూ ఉంటుంది.
ఓకే,
మనకు రోడ్డు మీద ఉన్న మురికి నీళ్ళు గుంటలు కానీ ఎక్కడైనా కానీ నీళ్ళు జస్ట్ నీళ్ళు ఉన్నాయంటే అది వచ్చి గుడ్లు పెడుతుంది. ఒక వెంటనే అది తోక పురుగులాగా తయారై మళ్ళీ లేచి వెంటనే తోక పురుగులు తయారై మనల్ని కుడుతుంది. ఒక మలేరియా దోమ కనీసం 8 కిలోమీటర్ల ప్రయాణిస్తుంది. ఈ మంచి డెంగ్యూ దోమ అని ఏంటంటే మంచినీటిలో పెరుగుతుంది. ముఖ్యంగా డెంగ్యూ దోమ అబ్జర్వ్ చేసినట్లయితే ముఖ్యంగా ఇప్పుడు అన్ని కూడా గ్రామాలన్నీ కూడా పట్టణీకరణ అవుతుంది. ముఖ్యంగా ఈ మన బయ్యారం, సూర్యాపేట కూడా ఇక్కడ ఏంటంటే మనకు మనం మంచినీళ్ళు ఎక్కువ మనకు ఇంట్లోనే ఉంటాయి.
అవును.
ఇళ్ళల్లో మనకు ఉండే మనకు వాడే గాబులు కానీ, గోళాలు కానీ, మన ఇంట్లో కూలర్లు కానీ, ఉండే రిఫ్రిజిరేటర్లు వెనుక ఉన్నటువంటి ఆ బాక్సులలో కూడా మనకు డెంగ్యూ దోమలు తయారవుతాయి.
మరి దాని నివారణ ఎట్లా తీసుకోవాలి సార్?
మనం చెక్ చేస్తాం. ప్రతి కుటుంబంలో మనము దోమలు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన పైన. దానికి అవగాహన కల్పించడానికి మా యొక్క ప్రాథమిక ఆరోగ్య సిబ్బంది, ఆరోగ్య కార్యకర్తలు, ఆశాలు కానీ ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటారు. మేము సమాచారం పంపిస్తూనే ఉంటాం. దాంతోపాటు మేము ప్రతి ఊర్లో కూడా ఈ సిబ్బందిని నియమించి డ్రై యాక్టివ్ చేస్తాము. ఇంటింటికి పంపిస్తాం.
ఓకే.
పంపించి వాళ్ళకి చెప్తాం, ఈ దోమలు ఈ నీళ్లు చూపించి వాళ్ళకి చెప్పి, ఈ నీళ్ళు ఇట్లా తోక పురుగులు ఉన్నాయి, ఇది మంచినీటి దోమ అంటే ఇది డెంగ్యూ దోమ, ఇది కుడితే మీకు డెంగ్యూ వస్తుంది అని చెప్పి దాన్ని పడబోసుకోవాలి. పడబోసుకుంటే ఏమవుతుంది, అక్కడ ఉన్న లార్వా చనిపోతుంది. సో అది రెగ్యులర్గా మనం మన ఇళ్ళలో చూసుకున్నట్లయితే 100% నివారించుకోవచ్చు. ఎప్పుడు కూడా ప్రజల సహకారం కావాలి, ప్రజలకు అవగాహన ఉండాలి. తోక పురుగులే కదా అని చెప్పి నిర్లక్ష్యం వహించవద్దు. ఆ తోక పురుగులు డెంగ్యూ అనేది చాలా ప్రమాదకరమైన
నెక్స్ట్ ఇప్పుడు పాఠశాలల్లో పిల్లలు ఉంటారు సార్. పాఠశాలలో పిల్లలకి ఈ టైంలో సీజన్లో కానీ గజ్జి ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. బట్టల ద్వారా, తడి బట్టల వాడటం ద్వారా మీరు పాఠశాలల్లో అటువంటి అవగాహన కల్పన చేపడుతున్నారు?
ప్రతి వీక్లీ కూడా ఒక మనం హాస్టల్స్, 4 హాస్టల్స్, కేజీహెచ్ కానీ, సిఎస్టీ హాస్టల్ కానీ, కేజీబీ హాస్టల్ కానీ, ఎల్చిరెడ్డిపల్లి విప్లవం కానీ, మనకి హాస్టల్స్లో కూడా మనం మినిమం వీక్లీ వన్స్ ఒకసారి వెళ్ళి అక్కడ ప్రిన్సిపల్తో పాటు పిల్లలకి కూడా హెల్త్ క్యాంప్ పెడతాం. పెట్టి మెయిన్గా వర్షాకాలంలో వచ్చేటువంటి గజ్జి కానీ, తామర కానీ, గోగోడు సంబంధించిన జలుబు దగ్గు కానీ, అక్కడ మనకు ఒక ఏఎన్ఎం ఉంటారు అనమాట. వాళ్ళకు మందులు సరఫరా చేసి వాళ్ళ ద్వారానే పెట్టిస్తాం. సో ప్రతిదీ కూడా మనకు సిస్టమ్ ఉంది. కంపల్సరీ క్యాంప్స్ కండక్ట్ చేస్తూనే ఉన్నాం. దాంతోపాటు ప్రజలు కూడా మనకు ముఖ్యంగా గమనించాల్సిన సీజనల్ డిసీజ్ వచ్చింది కాబట్టి మలేరియా అనేది జ్వరం వస్తూ ఉంటుంది, ఎవ్రీ 3 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి వస్తూ ఉంటుంది. డెంగ్యూ అనేది విపరీతమైన జ్వరం ఉంటుంది. విపరీతమైన జ్వరంతో పాటు గుర్తుపెట్టుకోవాలి, డెంగ్యూ జ్వరంలో అంటే బాగా తలకాయ నొప్పి కానీ, కళ్ళ రెట్రో ఆర్బిటల్ పెయిన్ ఉంటుంది, కళ్ళు బాగా నొప్పి వస్తాయి, బ్యాక్ పెయిన్ కూడా ఉంటుంది. కానీ ఎటువంటి జలుబు లక్షణాలు, దగ్గు లక్షణాలు చాలా తక్కువ ఉంటాయి. రెస్పిరేటరీ సిస్టమ్ అనేది డెంగ్యూలో ఇన్వాల్వ్ కాదు. సో మనకి ఎప్పుడైనా డెంగ్యూ వచ్చిందంటే బాడీ పెయిన్స్ అంటే ఫీవర్, హై గ్రేడ్ ఫీవర్ ఉంటుంది, 102, 102 కంటిన్యూస్ ఫీవర్ ఉంటా ఉంటుంది. ఇలాంటి లక్షణాలు వచ్చినట్లయితే కంపల్సరీ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సందర్శించండి. సందర్శించడం పాటు అందుబాటులో అన్ని టెస్టులు ఉన్నాయి, ఆర్డిటీలు చేయించుకోండి. మనం ఒకవేళ వచ్చినట్లయితే మనం ప్రిజంప్టివ్గా మళ్ళీ మనం టీ హబ్ ద్వారా కన్ఫర్మ్ చేస్తాం. ఆర్డిటీలు ఎప్పుడు కూడా మనం డైరెక్ట్ చెప్పడానికి లేదు, అది జస్ట్ సెన్సిటివ్ కన్ఫర్మేటరీ డయాగ్నోసిస్ అనేది ఎలిసా బేస్డ్ మెథడ్ ద్వారా చెప్తాం. అది మనకు అందుబాటులో ఉన్నది, 1 డేలో చెప్తాం మనం. బయట ఎక్కడ కూడా ఈ ఎలిసా మెథడ్ అనేది మనకి మన ఊర్లో కానీ ఎక్కడ కూడా లేదు. సో ప్రజలు మన దగ్గర ఉన్న ఈ యొక్క వనరుల్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
ఇప్పుడు టీ హబ్ నడుస్తున్నాయి కదా సార్, ఈ టీ హబ్ పై గ్రామాల ప్రాంతాలకి అవగాహన ఉండాలి, ఇప్పుడు పలానా డేట్స్ అని అవి ఎలా తెలియజేస్తున్నారు మీరు గ్రామాల్లో ప్రజలకు?
ఇప్పుడు ఒకప్పుడు మనకు వారంలో 3 రోజులు మాత్రమే టీ హబ్ డేట్స్ ఉంది, కానీ ఇప్పుడు ప్రతిరోజు కూడా వస్తుంది.
ఓకే.
సో మనము కంప్లైంట్ చేసి మాకు ఇబ్బంది అవుతుంది, మాకు ప్రతిరోజు కూడా రావాలి వెహికల్ అనేది. సో ప్రతిరోజు వచ్చి వాళ్ళు శాంపిల్ తీసుకుని మనం కలెక్ట్ చేసిన శాంపిల్ని తీసుకుని వెళ్తున్నాం. కొత్తగూడెం వెళ్ళి అక్కడ మనకు టీ హబ్ ఒక రక్త పరీక్ష కేంద్రం ద్వారా శాంపిల్ చేసి ఆ రోజు నైట్ మార్నింగ్ కల్లా రిపోర్ట్స్ ఎవరైతే నెంబర్ ఇస్తారో వాళ్ళ నెంబర్లకి రిపోర్ట్స్ వెళ్ళిపోతాయి.
ఓకే.
సో మనం ఈజీగా మీరు బయట ఆర్ఎంపీలు కానీ అన్క్వాలిఫైడ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి, అనారోగ్యం పాలు కాకండి. ఒకవేళ మీరు కనుక మన దగ్గరకు వచ్చినట్లయితే ఏమైతుందంటే మేము దాన్ని నోటిఫై చేస్తాం. బేసిక్గా నోటిఫై చేసినప్పుడు ఏమైందంటే ఆ ఏరియాని చేసి మళ్ళీ అక్కడ ఫీవర్ సర్వే చేసి దాంతోపాటు అక్కడ ఉన్న సింటమాటిక్ కేసులన్నీ కూడా మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ టెస్టులు చేపిస్తాం. సో ఇది ఒక మంచి ప్రాసెస్ లాగా ఉంటుంది. అదే మీరు అన్క్వాలిఫైడ్ కానీ ఎక్కడికో వెళ్ళి ఎవరు తెలియని దగ్గర ట్రీట్మెంట్ చేసుకుంటే ఏమైతే కేసెస్ అనేవి నోటిఫై కాదు, కేసెస్ అనేవి మన దృష్టికి రాదు. అప్పుడు ఏమైతుందంటే అక్కడ మరుగుపడే అవకాశం ఉంది.
ఓకే. రెండోసారి ఇప్పుడు ఇది రైతుల సీజన్ సార్, మ్యాక్సిమం పొలం రైతులు వాళ్ళు వెళ్తుంటారు.
ఆప్షన్.
పాము కాటు, తేలు కాటు లాంటి ఎక్కువ దొరుకుతుంది. ఈ పూర్తి స్థాయిలో మెడిసిన్ అందుబాటులో ఉందా పాము కాటు, తేలు కాటు?
మన దగ్గర అందుబాటులో ఉంది. పాము కాటు యాంటీ స్నేక్ వెనం అనేది అందుబాటులో ఉంది. దాంతోపాటు కూడా తేలు కాటుకు సంబంధించిన డ్రగ్స్ కూడా అన్ని కూడా అందుబాటులో ఉంది. ఫుల్ స్టాక్ మనం ప్రిపేర్డ్ ఉన్నాం. దాంతోపాటు మనకు వర్షాకాలం స్టార్ట్ అయింది, గోదావరి వరదలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మనకు ఆల్రెడీ అటు సైడ్ తీర ప్రాంతాలు, గోదావరి పర్యాటక ప్రాంతాలు వరదలు వస్తాయి కాబట్టి దానికి సంబంధించిన మనం కూడా preparedness already ready action plan తోటి ఉన్నాం.
ఇప్పుడు వరద ప్రభావిత ప్రాంతాల్లో పునరావాస కేంద్రం ఏర్పాటు చేసే అవకాశాలు కనిపిస్తుంది కలెక్టర్ గారు ఆలోచిస్తుంటే అక్కడ కూడా పూర్తి స్థాయిలో మెడిసిన్ మనకు అందుబాటులో ఉంది సార్.
100%.
ఇక్కడ
అవును, మనకు వరద ఒకసారి మనకు ఆల్రెడీ మన కలెక్టర్ గారు ఇస్తా ఉంటే మనకు ఒక గ్రూప్ ఉంటుంది. మనకు ఎంత గోదావరి ఎంత మన నీటి మట్టం పెరిగితే మనకు ఎప్పుడు ఏ గ్రామాలు అని మనకు ఆల్రెడీ ఒకటి ఉంటుంది. సో దాని లెవెల్ బట్టి మనం అక్కడ ఉన్న ప్రజల్ని కానీ మనం పునరావాస కేంద్రం తరలించడం కానీ మెడికల్ క్యాంపులు పెట్టడం కానీ జరుగుతుంది.
ఇప్పుడు ఇక్కడ ఆదివాసీ గ్రామాల్లో పాము కాటు, తేలు కాటు అయినప్పుడు సార్ మాక్సిమం గా నాటు వైద్యులు కానీ లేదా మంత్రగాళ్ళు కానీ సపోర్ట్ చేసి వెళ్తుంటారు. వాళ్ళకి మీరు ఎటువంటి సలహా ఇస్తారు అట్లాంటి వాళ్ళు?
ముఖ్యంగా ఈ హార్డ్ టు రీచ్ ఏరియాస్ అనే వలస ఆదివాసీ గ్రామాలు అంటే వాళ్ళు ముఖ్యంగా ఈ ప్రాథమిక ఆరోగ్యం మీద రాకుండా ముఖ్యంగా ఈ నాటు మందులకు కానీ మంత్రాలనే వెళ్తుంటారు. వాళ్ళకి ఏంటంటే ఇట్లాంటి అపోహలు అంటే మన దగ్గరకు వస్తే ఏ స్నేక్ అయినా కానీ 100% యాంటీ స్నేక్ అయినా వేసుకుంటే 100% తగ్గిపోతుంది. సో వాళ్ళని హెల్త్ ఎడ్యుకేట్ చేస్తాం. అందుకే ఎక్కడైనా మన మైగ్రేటర్ ఏరియాస్ ఉన్నాయో అక్కడ ఒక మంచి పర్సన్ ఎవరైతే ఎడ్యుకేటెడ్ ఉన్నారో వాళ్ళలో ఒకరిని నియమించి మీరు కంపల్సరీ మన పిహెచ్కి తీసుకురండి అని నియమించడం జరుగుతుంది. ఇది మనం ప్రభుత్వమే కాకుండా దీనికి సంబంధించిన ఒక స్వచ్ఛంద సంస్థ వాళ్ళు కూడా ఉంటారు అనమాట. వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటూ ఆ పర్సన్ని మనం మోటివేట్ చేసి కంపల్సరీ పిహెచ్ తీసుకుంటారు చేస్తాం. హెల్త్ ఎడ్యుకేషన్ చాలా వరకు అవేర్నెస్ వచ్చింది ఒకప్పటితో పోలిస్తే. ఇప్పుడు మంచిగా ప్రజలు కూడా వస్తున్నారు, వింటున్నారు. కానీ కొన్ని సమస్యలు వాళ్ళకి రోడ్ లేకపోవడం, వాళ్ళ రీచ్ కాలేకపోవడం, వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉన్నాయి. అయినప్పటికీ కూడా కంపల్సరీగా మనం విజిట్ చేస్తున్నారు, మనం 100% వాళ్ళకి ఇస్తున్నాం.
ఇప్పుడు ఫైనల్ వచ్చింది సార్. ఎక్కువగా ఇప్పుడు గర్భిణీ స్త్రీలు, మన కలెక్టర్ గారు వాళ్ళ మిసెస్ కూడా గవర్నమెంట్ ఆసుపత్రిలో చేసుకోవడం జరిగింది. అంటే గవర్నమెంట్ నమ్మకం. ఇప్పుడు మన దగ్గర గర్భిణీ స్త్రీలు చాలా మంది వస్తున్నారు సార్. వాళ్ళకి మీరు ఎటువంటి అవగాహన కార్యక్రమాలు ఫైనల్ వచ్చింది సార్, ఎలాంటి?
మనకు ముఖ్యంగా మన పరిధిలో ఉన్న ఎన్ని ఏఎన్సీలో కూడా మనం ఇద్దరు డాక్టర్లు ఉన్నాము. సో వాళ్ళందరూ కూడా ఉచితమైన గర్భిణీ పరీక్షలు చేస్తాం. ప్రతి నెల చేస్తాము. మంచి ఫాలోఅప్ చేసుకుంటాము. వాళ్ళని మోటివేట్ చేస్తాము. కంపల్సరీ ప్రభుత్వ హాస్పిటల్ మనం గత సంవత్సరం నుంచి పరిశీలిస్తే మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రతి నెల మినిమం 10 డెలివరీస్ అవుతున్నాయి. సో ప్రజల్ని మోటివేట్ చేయడమే కాకుండా అక్కడ ఉన్న మనం డైలీ కూడా ఫాలోఅప్ చేస్తాం. ఫాలోఅప్ చేసి ప్రభుత్వ ఆసుపత్రిలో సుఖప్రసవం అటెండ్ చేస్తాం. అదే ప్రైవేట్కి వెళ్తే డబ్బులు ఎక్కువ తీసుకుంటారు. దాని బదులు సుఖప్రసవం మనకు మంచిగా ఇక్కడ సాధారణ కాన్పు అటెండ్ చేస్తాం. ఏదైనా ఇబ్బంది ఉంటే మనకు మన దగ్గర ఉన్నటువంటి గైనకాలజిస్ట్తో మాట్లాడి అక్కడికి పంపించి దాన్ని మళ్ళీ ఫాలోఅప్ చేయడం. సో అందరూ కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి, కంపల్సరీ రావాలి.
ప్రభుత్వ ఆసుపత్రిలో ఎటువంటి వైద్యం అందుతుంది, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, జ్వరం వచ్చి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, విద్యార్థులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, గర్భిణీ స్త్రీలకు ఎటువంటి సౌకర్యాలు పూర్తి స్థాయిలో డాక్టర్ మధు గారు వివరించారు. Over to SB.